స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మిక్కిలి నిమ్మలమాయెను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, జీవితం అనేది సుదూర ప్రయాణము లాంటిది. ఒక ప్రయాణంలో నిర్ణయింపబడిన గమ్యానికి చేరడానికి ఎన్నో వ్యయ ప్రయాసములను, కష్ట నష్టములను ఎదుర్కొన్నట్లే జీవితం అనే ప్రయాణంలో కూడా మనం ఎన్నో ఆపదలను, అడ్డంకులను, శ్రమలను ఎదుర్కొనేటటువంటి వారంగా ఉన్నాం. ఈ లెంటు కాలంలో కూడా మనము శ్రమలను గురించి, ఆపదలను గురించి, అవమానాలు, గాయములను, దాడులను గురించి ధ్యానించే వారంగా ఉన్నాం. ఇవన్నిటినీ భరించి ఆ విజయోత్సవము, పునరుత్థాన అనుభవంలోనికి నడిపించబడేటటువంటి వారంగా ఉన్నాం. జీవితం అనే ఈ ప్రయాణంలో ఎన్ని అడ్డంకులను ఎదుర్కొన్న గమ్యాన్ని చేరేటటువంటి వారంగా ఉంటాము అనే సత్యాన్ని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. లేఖనము గమనించినట్లయితే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచన చివరి భాగము, గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను అనే లేఖనాన్ని మనం గమనించినప్పుడు యేసు ప్రభుల వారి శిష్యులు పడవ ప్రయాణంలో ఉన్నారండి. వాతావరణము అకస్మాత్తుగా మారి తుఫాను చెలరేగి వారు ప్రయాణం చేస్తున్నటువంటి దోణిలోనికి నీళ్లు వచ్చుచూ ఉన్నవి.
మరి అది పడవ ప్రయాణం. రోడ్డు ప్రయాణం అయితే ప్రక్కనే ఆపి ఎవరి సహాయమైనా తీసుకునే వీలు ఉంది. మరి సముద్ర ప్రయాణాలలో, పడవ ప్రయాణాలలో వెంటనే ఎవరి సహాయము తీసుకోలేము. ప్రయాణాన్ని ఆపు చేసి దాని నుండి బయటకు రాలేము. ఏ ఆపదనైనా ఆ సముద్ర ప్రయాణంలోనే ఎదుర్కోవాలి. అది ప్రాణాలతో చెలగాటము మాదిరిగా ఉంటూ ఉన్నది. ఆ దోణిలోనికి నీళ్లు రావడాన్ని చూసి మునిగిపోతామేమో, మరణిస్తామేమో అన్న భయానికి శిష్యులందరూ లోనైనట్లుగా మనము గమనిస్తాం. వారు ప్రాణ భయంతో ప్రభుల వారిని సంప్రదించి మేము నశించిపోవచ్చు ఉన్నాము, ఈ ఆపదను, ఈ కష్టాన్ని గురించి వారు ప్రభుల వారికి తెలియజేసినారు. యేసు ప్రభుల వారు తుఫానును గద్దించి నిమ్మలపరిచి ఆ ఆపదలో నుండి తన శిష్యులను విమోచించిన వాడుగా ఉన్నాడు. ఈ భాగంలో మనం గమనించినట్లయితే తుఫానును ఆపడము, సముద్రాన్ని నిమ్మలపరచడము అంటే నెమ్మది పరచడం అనేది సాధారణమైన విషయాలు కావు అండి. మానవ అనుభవం కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, మానవుడు కలిగి ఉన్న పరిజ్ఞానము, జాగ్రత్త, శక్తి, యుక్తులు, ఆలోచనలు ఇలాంటి ప్రమాదముల నుండి మానవుణ్ణి తప్పించలేవు. ఎంత గొప్ప జ్ఞానమున్న తుఫానును మనము ఆపివేయలేము, సముద్రాన్ని అదుపు చేయలేం. ఇది ప్రభువు శక్తి వలననే సాధ్యమయ్యేటటువంటి విషయాలు. అయితే ఈ దినాన నీ జీవితంలో కూడా ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు చెలరేగి జీవితాన్ని భయంలోనికి, ఒంటరితనంలోనికి, బాధలు శ్రమలలోనికి నెట్టివేసినవిగా ఉన్నవేమో. ఈ ప్రమాదకరమైన పరిస్థితులము నిన్ను చుట్టుముట్టినప్పుడు నీవు భయాన్ని, కన్నీటిని, బాధను అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావేమో. దయచేసి ఈ చుట్టూ ఉన్న పరిస్థితులు, పరిజ్ఞానము, మానవ ఆలోచనలు నిన్ను విమోచించలేని ఒంటరితనాన్ని, విమోచించలేని నిస్సహాయతను నీవు అనుభవించుచు ఉన్నట్లయితే దయచేసి ప్రభువును ఆశ్రయించాలి. సముద్రాన్ని అదుపు చేసిన దేవుడు, తుఫానును ఆపు చేసిన దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో చెలరేగిన ప్రమాదములను, ఆపదలను ఆయన అదుపు చేసి నీ జీవితాన్ని నెమ్మది లేని లోనికి, మిక్కిలి నిమ్మలమైన పరిస్థితులలోనికి నడిపిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలమయ్యా. జీవితం అనే ఈ ప్రయాణంలో ఎన్నో ఆపదలను, అస్తవ్యస్తమైన పరిస్థితులను మేము అనుభవిస్తూ ఉన్నాం. మా శక్తి వలన, జ్ఞానం వలన, జాగ్రత్త వలన, పరిజ్ఞానము వలన ఈ ప్రమాదముల నుండి, ఆపదల నుండి బయటకు రాలేని పరిస్థితులలో ఉన్నామయ్యా. మీ శిష్యుల ఆపదను గమనించి వారిని విమోచించిన శక్తిమంతుడవు, రక్షకుడవు కదా. మా ఆపద కాలంలో మేము కూడా మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా మా ఆపదలను, శ్రమలను దూరపరిచి నెమ్మది కలిగిన పరిస్థితులను మాకు అనుగ్రహించుమని ఈ ప్రార్థనల యందు ఏకీభవించిన వ్యక్తులను, కుటుంబములను మీ ఉన్నతమైన కృపతో దర్శించి వారి ఆపదలను దూరపరిచి మేలును దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.